పెడుతున్నారండి బాబు ముగ్గులు. నాకు కూడా వచ్చుంటే నా వేలు కొట్టిపోతున్నాను బాబు. హ్యాబిట్ చాలా మంచి గిఫ్ట్లు ఇచ్చారండి బాబు. పెట్టండి, పెట్టండి. మొన్న ఎద్దుల పోటీలు పెట్టించారు, ఈ రోజు ముగ్గుల పోటీలు పెట్టించారు. ఎవరు అనుకుంటున్నారా? చూపిస్తాను పదండి. ఈయన మన గని భాస్కర్ రావు గారు. మీకు ఇలాంటి ఆలోచన ఎలాగొచ్చింది సార్?
అందరూ బాగుండాలని.
సరే సార్.
ఎందుకంటే సంస్కృతం కళలు అందరూ మర్చిపోతున్నారు. మీ ఇలాంటి యంగ్స్టర్స్ ఇంకా మర్చిపోతున్నారు. అందరికీ గుర్తు చేయాలి, పూర్వం ఎలా చేస్తున్నారు, మన సంస్కృతి ఏంటి, మన కథ ఏంటి అన్నది చేస్తే, గొబ్బు పూలు కానీ, ఈ సంక్రాంతి సందర్భంలో ఈ ముగ్గు ఇవి కానీ, ఎడ్ల పందాలు కానీ, ఇవన్నీ చేస్తే దేశం సమృద్ధిగా ఉంటుంది అండ్ ప్రగతి బాగుంటుంది. అందువల్ల అన్నీ ఉండాలి.
ఈయన చక్కగా ఎంత బాగా చెప్పారండి, ఈయన ఫాలో అయిపోతాం సార్. ముగ్గులు చూద్దామా సార్?
చూద్దామని. అదండి యాస మన సంస్కృతి.
Yes sir.
అర్థమైందా? యాసతో మాట్లాడితేనే మన ఈస్ట్ వెస్ట్ గోదావరి, గోదావరి జిల్లాలో సత్తా తెలుస్తుంది.
Okay sir.
ఆప్యాయత, తర్వాత ఏమో అంటే గౌరవం భావం అన్నీ కూడా ఉంటాయి దీంట్లో, ఆ మాటల్లో. ఏమండి ఎలాగోలా అనుకుంటారు. ఏమండి అంటే అది ఆప్యాయత కింద లెక్క అది.
సార్, ముగ్గులు చూడండి సార్, ఎంత బాగా పెట్టారు శివుణ్ణి వేసి.
శివలింగం. దానికి పురాతనమైన దేవుడు అండ్ అందరికీ కావాల్సిన ఆయుష్ పోసే దేవుడు, అందరూ గుర్తించుకోవాలి.
అండి, అందరూ డబ్బులు సంపాదించాలని చూస్తారండి. కానీ ఏంటంటే మన గని భాస్కర్ రావు గారండి అందరికీ సాయం చేస్తూ, మన ఆచారాలు ముందు తీసుకెళ్తూ, అంతా మన ఎద్దుల బండి పోటీలు మొన్న, ఈ రోజు ముగ్గుల పోటీలు అంటా పెట్టారండి. ఆయనకి నమస్కారం అండి. జై.
సంక్రాంతి సంబరాలండి.
సంక్రాంతి సంబరాలండి.
బాగుందండి.
బాగుందండి.
హాయ్.
హాయ్.
ఈ నూతన సంవత్సరం 2025 అన్నది చాలా వినూత్నమైన సంవత్సరం మనకి. అందుకే ఈ సంవత్సరం ముందు 29thని ఎడ్ల పందాలు పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండమైన అండ్ ఉత్సాహంగా అందరూ చేశారు. అలాగే ఈ సంక్రాంతి సమయంలో ఈ 11thని ముగ్గులు పోటీలు పెట్టడం ఆడవాళ్ళకని బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ 100 పైగా ఆడవాళ్ళు వచ్చి ఈ ముగ్గులు అంటే వాళ్ళ టాలెంట్ చూపిస్తున్నారు. అలాగే ఆంధ్ర ప్రజలందరూ టాలెంట్ చూపిస్తా మన రాష్ట్ర ప్రగతికి ముందు ముందుగా వెళ్ళి దేశంలో అగ్రగణ్యంగా చేయాలని కోరుతున్నాను.